Shri Varahidevi జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో ఈ యొక్క యంత్రంలో మీకు ఎవరైతే ఇష్టం లేదో వాళ్ళ పేరును రాసి మీరు ఆ యొక్క యంత్రాన్ని ఒక మంట సెగ చూపించినట్లయితే మీరు ఎవరినైతే విడదీయాలి అనుకుంటున్నారో వారు విడిపోవడం అనేది జరుగుతుంది. అటువంటి శక్తివంతమైన యంత్రాన్ని ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఒక యంత్ర అంటే ఒక మంత్రాన్ని కూడా తెలియజేస్తున్నాను. అయితే ఈ మంత్రాన్ని ఉపయోగించుకోవాలి అంటే దేనికి ఉపయోగించాలనే దాన్ని మీకు పూర్తిగా తెలియజేస్తాను. అయితే ఈరోజు తెలియచేసేది ఏంటంటే ఇద్దరు వ్యక్తులను విడదీసే ఒక యంత్రం అన్నమాట. అయితే ఇద్దరు వ్యక్తుల్ని ఎందుకు విడదీయాలని ఒక చిన్న పాయింట్ చెప్తానంటే, సంబంధాలు ఎవరైతే భార్యాభర్తలు కావచ్చు, మీ పిల్లలు చెడుదారిలో వెళ్తున్నవారు కానీ, లేదంటే భర్త పొరపాటున మీకు తెలియకుండా వేరే స్త్రీతో ఉండి మిమ్మల్ని వదిలేయడం కానీ, అటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వారిని విడదీసే ఒక యంత్రం అన్నమాట. ఈ యంత్రం ద్వారా వీడు విడిపోతారా అంటే వందకు వంద శాతం విడిపోతారు. ఎందుకంటే ఇది బగల మోహినీదేవి యొక్క యంత్రం అన్నమాట. చాలా శక్తివంతమైనటువంటి శత్రువులను సర్వనాశనం చేసి మట్టి కరిపించేదనమాట. ఆమె ఎవరంటే బగల మోహినీదేవి. ఇది శత్రువుల యొక్క యంత్రం, మంత్రం అనమాట, ఒక పవర్ఫుల్ అనమాట. అయితే భార్య కానీ భర్త కానీ చెడుదారిలో వెళ్తుంటే ఆ చెడుదారి నుంచి మళ్ళీ మీ వైపు తిప్పుకోవడం కోసం మీరు ఎవరితో అయితే కనెక్షన్ పెట్టుకుంటున్నారో, ఎవరితో అయితే పరిచయం ఏర్పరచుకుంటున్నారో ఆ యొక్క పరిచయాన్ని విడదీసి మళ్ళీ మీ వైపుకు తిప్పుకునే యంత్రం అనమాట. ఇది భార్యాభర్తలను విడదీసేటటువంటి చెడుతో అయితే ప్రయత్నించకండి. మీ పిల్లలు ఎవరైనా సరే చెడుదారుల్లో ఉంటే అలాంటి వాళ్ళు ఉపయోగించుకోవచ్చు. అన్ని రకాలుగా విడదీయడం కోసం ఉపయోగించుకోవచ్చు. అయితే ఈ యొక్క యంత్రం వచ్చి నేను మీకు ఇక్కడ రాసి చూపిస్తాను చూడండి. అదేవిధంగా యంత్రం అనేది కూడా తయారు చేసుకోండి. అయితే ఈ యొక్క యంత్రం అనేది మీకు ఎప్పుడు తయారు చేసుకోవాలి, ఏ ముహూర్తమైనా సరే అంటే మంచి ముహూర్తం చూసి ఆదివారం, గురువారం, అమావాస్య, శుక్రవారం ఇటువంటి రోజులు ఈ యొక్క యంత్రం అనేది తయారు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మనం ఈ యంత్రం అనేది చూసినప్పుడు త్రికోణ ఆకారం అనేది ఎక్కువగా ఉపయోగించుకోవాలి. ఈ త్రికోణ ఆకారం అనేది ఈ విధంగా ఉంటుందన్నమాట. మీకు ఎగ్జాంపుల్ కోసం మీకు చూపిస్తున్నాను ఏంటంటే ఈ విధంగా చక్కగా త్రికోణ ఆకారం చేసుకోండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే వీటి మూలల్లో కోణాలు పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే దీనిలో మనకి బీజాక్షరాల మంత్రాలు ఉంటాయన్నమాట.
ఈ యొక్క బీజాక్షర మంత్రం వల్ల మనం ఎవరినైతే విడదీయాలి అనుకుంటున్నారో వాళ్ళు విడిపోవడం జరుగుతుంది. అయితే ఈ యొక్క యంత్రం అనేది ఎలా రాసుకోవాలనేది ఇప్పుడు స్క్రీన్ మీద నేను చూపిస్తున్నాను. అలా ఇప్పుడు చేసిన విధంగా ఎలా అయితే స్క్రీన్ మీద ఉందో అలా మీరు తయారు చేసుకోవాలన్నమాట. అయితే దీన్ని విద్వేషణ యంత్రం అని అంటారు. విద్వేషణ అంటే గొడవ పెట్టే యంత్రం అనమాట. ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ పెట్టే యంత్రాన్ని విద్వేషణ మంత్రం అనేది మనం ఈ యంత్రం అనేది తయారు చేశాము. అయితే ఇప్పుడు చేసిన యంత్రం ద్వారా దీన్ని తయారు చేసింది ఉద్దేశం యంత్రం అనేది మనం తయారు చేసాం కాబట్టి ఇద్దరు వ్యక్తులు విడదీయడానికి మనం వాళ్ళ పూర్తి పేరు రాసాం కదా. అయితే ఈ పేపర్ మీద రాయాలంటే వేరే దాని మీద కూడా రాయాలి. ఇది మనం పేపర్ మీద రాయకూడదు కదా. ఒకటి వచ్చేసి ఏంటంటే తెల్ల జిల్లేడు చెట్టు వచ్చేసి తెల్ల జిల్లేడు పువ్వులు మామూలు జిల్లేడు చెట్టుకు వచ్చిన బులుగు రంగు పువ్వులు కాదుకండి, తెల్ల జిల్లేడు పువ్వులు చెట్టు దగ్గరికి వెళ్ళి ఏం చేయాలంటే ఆకులు పండిపోయిన తర్వాత కింద పడి ఉంటాయి కదా, అటువంటి ఆకును కూడా తెచ్చుకొని ఎక్కడైనా సరే ఆకు దొరికితే తెచ్చుకోండి. ఆ యొక్క తెల్ల జిల్లేడు చెట్టుకు ఆకు మీద మీరు యొక్క యంత్రం అనేది గీయాలి. ఈ యొక్క యంత్రం అనేది మీరు గీసిన తర్వాత పచ్చి పసుపు కొమ్ములు ఉంటాయి కదా, ఆ యొక్క పచ్చి పసుపు కొమ్ములు మీరు బాగా పేస్ట్ లాగా తయారు చేసి మీకు కుదిరితే దానిమ్మ చెట్టు యొక్క కర్ర పుల్లలతో ఈ యొక్క యంత్రం అనేది ఆకు మీద తయారు రాసుకోండి, అంటే రాసుకోవాలన్నమాట. ఒకవేళ మీకు కుదరదు అంటే మా దగ్గర పేస్ట్ లేవు దొరకవంటే ఇటువంటి రెడ్ పెన్ అయినా తీసుకుని ఆ యంత్రం అనేది మీరు ఈ తెల్ల జిల్లేడు ఆకు మీద మీద రాయాలన్నమాట. అయితే పచ్చి పసుపు కొమ్ములు ఉంటాయి కదా, ఆ రసం ఏదైతే ఉంటుందో ఆ రసాన్ని ఇప్పుడు స్క్రీన్ మీద నేను ఇప్పుడు ఒక యంత్రాన్ని మీకు ఇప్పుడు రాసి చూపించాను కదా, ఆ యొక్క యంత్రాన్ని తెల్ల జిల్లేడు యొక్క ఆకు పైన ఇప్పుడు నేను ఎలా అయితే స్క్రీన్ పైన రాశానో అలా సేమ్ ఆకు పైన సేమ్ అలానే రాసుకోవాలన్నమాట. యంత్రాన్ని అలా రాసుకోవాలి. అలా రాసిన తర్వాత ఎండలో ఎండబెట్టాలి. శుభ్రంగా ఎండిపోవాలి. ఎండిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక మట్టి ప్రమిదను తీసుకొని ఆ యొక్క ఆకును మట్టి ప్రమిదలో వేసి మీరు ఏం చేస్తారంటే మీరు ధూపాన్ని వెలిగించాలి. మీరు ఏం చేస్తారంటే మీరు ధూపాన్ని వెలిగిస్తారు కదా మెట్టు ప్రమిదలోని, అప్పుడు ఆ రూపాన్ని ఆ ధూపాన్ని వెలిగించిన తర్వాత నేను ఇక్కడ ఒక మంత్రాన్ని రాసిస్తాను. అది శత్రువు రహస్య మంత్రం అనమాట. ఈ మంత్రాన్ని మీరు చక్కగా నూట ఎనిమిది సార్లు చదివితే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. చదవలేము అనుకున్న వాళ్ళు ఇరవై ఒక్క సార్లు కానీ పదకొండు సార్లు కానీ మీరు చదువుకోండి. ఆ విధంగా ఈ యొక్క మంత్రాన్ని ఈ యొక్క యంత్రం మీద చదవాలన్నమాట. చదివిన తర్వాత మీరు ఏం చేస్తారంటే తెల్ల జిల్లెడు ఆకు యొక్క యంత్రం అనేది రాశారు కాబట్టి ఆ యంత్రాన్ని చేత పట్టుకొని అక్కడ చక్కగా తీసుకుని ఎక్కడైనా సరే మీ ఇంట్లో స్టవ్ మీద కానీ లేదంటే బయట కర్రలు పొయ్యి కానీ లేదంటే దీపం కానీ ఒకటి వెలిగించి ఈ ఆకు అనేది వేడి సెగ చూపించాలి. అయితే మామూలుగా చెప్తున్నా ఇలా క్యాండిల్ వెలిగించైనా సరే ఈ ఆ యంత్రాన్ని వేడి చేయొచ్చు అనమాట. పూర్తిగా కాలిపోయేలా చేయకూడదు, ఎందుకంటే కరెక్ట్గా మూడు రోజులు చేయాలన్నమాట. ఇదే ఆకును మీరు యాభై ఐదు నిమిషాల వరకు బాగా వేడి చేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసి మళ్ళీ మరుసటి రోజున మళ్ళీ ఈ విధంగానే వేడి చేయాలి. ఈ యంత్రం ఎక్కడైతే ఉందో అక్కడ వేడి సెగ అనేది తగలాలన్నమాట. ఈ విధంగా మూడు రోజులు చేసినట్లయితే మూడు రోజులు మీరు ఎవరినైతే ఎవరి పేరు మీదైతే మీరు రాసి వాళ్ళిద్దరి మధ్య గొడవ జరగాలని రాశారో వారు మాత్రం వందకి వంద శాతం కంపల్సరిగా విడిపోతారనమాట. విడిపోయి వాళ్ళిద్దరూ కంపల్సరిగా శత్రువులు అవుతారనమాట. వందకు వంద శాతం జరుగుతుంది. అయితే మీరు ఇలా మూడు రోజుల పాటు జిల్లేడు ఆకుకి వేడి సెగ చూపించాలి. ఈ మూడు రోజులు అలా చేసిన తర్వాత ఈ ఆకును ఏం చేయాలంటే ఈ ఆకును తీసుకువెళ్ళి ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయండి. ఈ విధంగా చేసినట్లయితే ఎవరైనా సరే విడిపోవడం జరుగుతుంది. ఇందులో ఎటువంటి సందేహం కూడా లేదు. కాకపోతే మీరు ఏం చేయాలంటే మీరు ఏం చేసినా సరే ముందు అది కరెక్టా కాదని ఆలోచన చేయాలి. ఎందుకంటే కర్మ ఫలితంగా ఏ విధంగా ఉంటే నువ్విప్పుడు నీ కంటికి కనిపించని కర్మ అనేది నిన్ను వెంటాడే నీడలా ఉంటుంది. కాబట్టి ఇది చెయ్యాలా వద్దా, కరెక్టా కాదా అని బాగా ఆలోచించి ఆ తర్వాత ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం చేస్తే మాత్రం వందకి వెయ్యి శాతం కూడా విడిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కంపల్సరిగా ఈ యొక్క పరిహారాన్ని యూజ్ చేసుకోండి. వీలైనంత వరకు మంచి కోసం మాత్రమే ఉపయోగించుకోండి, చెడు కోసం అస్సలు ఉపయోగించవద్దు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.